Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి గుడ్ హెల్త్ టిప్ అండి. కొంచెం తింటే చాలు ఫుల్ బాడీలో బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అమాంతం పెరుగుతుందనే చెప్తాను బ్లడ్. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఫిఫ్టీ రూపీస్ ఖర్చుతోనే రిచ్ ప్రోటీన్ ఫుడ్ అండి. మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి కదా, అదేనండి శనగలు. శనగల్లో రెండు రకాలు ఉంటుంది, ఒకటి కాబూలీ శనగలు, ఒకటి నాటు శనగలు అంటారు కదా. నేనైతే మార్నింగ్ శనగలు, బాదము, వేరుశనగ గుళ్ళు ఇవి మూడు కూడా నేను నానబెడతానండి. అవే పిల్లలకి ఒక గుప్పెడు గుప్పెడుగా ఇస్తాను. అవి తీసుకొని రాగి జావ కానీ మిల్లెట్స్ జావ కానీ ఒక కప్పు తాగామంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవసరం ఉండదనమాట, కడుపు ఫుల్ అయిపోతుంది వీటితోనే. ఇవి తినడం వల్ల మన బాడీకి మంచి ప్రోటీన్ అందడమే కాకుండా బ్లడ్ కూడా బాగా పడుతుందండి. మీరు వన్ మంత్ ట్రై చేసి చూడండి, మీకే గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఈ రోజుల్లో అందరూ బాదం, పిస్తా, కాజు ఇలాంటి కాస్ట్లీ ఫుడ్ తినాలి అంటే అందరి వల్ల కాదు కదా. ఇంకా మాకు బ్లడ్ ఎలా పడుతుంది, ప్రోటీన్ ఎలా వస్తుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ అలాంటి బాధ ఇంకా అవసరం లేదండి. మీరు కనుక ఇవి నానపెట్టుకొని కానీ కర్రీస్లో కానివ్వండి, లేదంటే మసాలా లాగా కూడా మీరు ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలామందికి ఇది తినడం వల్ల అరగదు, గ్యాస్ ఫామ్ అవుతుంది అని బాధపడుతూ ఉంటారు. అదొక అపోహ మాత్రమేనండి. ఇవి మేము వన్ ఇయర్ నుండి కూడా తింటూనే ఉన్నాము, ఎలాంటి గ్యాస్ కానీ ఏదీ లేదు. మా ఫ్యామిలీలో అందరం కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాము. అంతేకాకుండా ఈ శనగలు తినడం వల్ల మనకి వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటనేది చూద్దాం ఒకసారి. వంద గ్రాముల శనగలు కనుక తీసుకుంటే టూ ఎయిటీ క్యాలరీస్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. ఫార్టీ గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్, మాంసకృతులు twenty grams, fibre twenty eight grams, క్రొవ్వులు అయితే ఫైవ్ గ్రామ్స్ అండి. చాలా చాలా తక్కువ ఉంటాయి ఇందులో. ఇంకా పీచు పదార్థము ఫోలిక్ యాసిడ్ అయితే టూ థర్టీ ఫైవ్ మైక్రోగ్రామ్స్ ఉంటాయన్నమాట. ఆడవాళ్ళకి అవసరమైంది ఏంటి అంటే ప్రోటీను, ఫోలిక్ యాసిడ్ అండి. ఇది మన ఆడవాళ్ళకి చాలా అవసరము. ఎందుకంటే నీరసము, టెన్షను ఇవన్నీ లేకుండా మన బ్రెయిన్ని ఆరోగ్యంగా పనిచేసేలా ఇది చేస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఈ శనగల్లో మాత్రమే అధికంగా ఉన్నాయండి. ఈజీగా అరుగుతాయి కూడా.
ఫ్రీ మోషన్ అవ్వని వాళ్ళకైతే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల హ్యాపీగా ఫ్రీ మోషన్ అవుతుంది. ఇవి మీరు ఏదో ఒక విధంగా తీసుకొని చూడండి. ఒకవేళ డైరెక్ట్గా తినలేని వాళ్ళు కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. మసాలా కర్రీ లాగా చేసుకున్నారంటే పూరి, చపాతీ, రైస్లో, రోటీస్లో ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మీరు రోజు నైట్ నానబెట్టుకోండి. వేరుశనగ గుళ్ళను, ఈ శనగలు కూడా రెండు నానబెట్టుకొని మీరు మార్నింగ్ అయినా తినొచ్చు. మార్నింగ్ మేము తినలేము అనుకున్న వాళ్ళైతే ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత అయినా కానీ కంపల్సరిగా తినండి. ఈరోజు మా పిల్లలు మార్నింగ్ తినలేదు, ఇంకా ఈవినింగ్ దీన్ని మసాలాలా ప్రిపేర్ చేశాను. ఏముందండి, కుక్కర్లో వేసేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇందులో కొంచెం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా వేసుకుని తిన్నారు అంటే లెమన్ పిండుకొని పైన టేస్ట్ అద్దిరిపోతుంది. ఒక్కటి కూడా మిగిల్చకుండా తినేస్తారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ప్రజెంట్ సమస్య అయితే అందరికీ రక్తహీనత ఎక్కువగా ఉందండి. దీని నుండి బయటపడాలి, మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి అంటే మాత్రము నేచర్లో దొరికే ఇలాంటి మంచి ప్రోటీన్ ఫుడ్ కనుక మనం తీసుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. ట్యాబ్లెట్స్కి డాక్టర్స్ చుట్టూ తిరిగే పని కూడా ఉండదండి. నేనైతే పిల్లలకి ఇలా అలవాటు చేసేసాను, వాళ్ళు హ్యాపీగా తినేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇది వెయిట్ లాస్ కూడా అవుతారండి. ఇది తినడం వల్ల పొట్టలో ఉన్న క్రొవ్వును మొత్తం కూడా ఇది కరిగించేస్తుంది. ప్రోటీన్ ఎక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్లో షుగర్ పెరగకుండా కూడా ఇది బాగా పనిచేస్తుందండి. భోజనంలోనైనా ఏ విధంగా అయినా మీరు డైలీ ట్వంటీ పర్సెంట్ వరకు తీసుకున్నారు అంటే ఈ శనగల్ని మీకు డయాబెటిక్ రాకుండా చేస్తుంది. వచ్చినా కూడా కంట్రోల్లో ఉండడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీకు గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. బ్లడ్ లేని వాళ్ళు, ప్రోటీన్ చాలా తక్కువగా ఉన్న వాళ్ళు తప్పకుండా ఇవి మీరు తీసుకోండి. ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.